Hello guys, welcome to the మా ఇంటి గోల. ఈరోజు Sunday అండి. యథావిధిగా అయితే మేమైతే Nellore కి అయితే బయలుదేరాము. మీకు చెప్పడం మర్చిపోయినానండి, Nellore లో వచ్చేసి చేపల పెంపకం అనేది చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ వచ్చేసి పొలంలో చేపల పెంపకాలు అనేటివి అయితే చేస్తారు. చిన్న చెరువు లెక్కేసేసి ఒక ఎకరాకు వచ్చేసి గుత్త వచ్చేసి 70,000 రూపీస్ అన్నమాట. ఇంకా మీరే అర్థం చేసుకోండి ఎంత ఫేమస్. ఇది ప్రతి 3 మంత్స్కి ఒకసారి అయితే ఇక్కడనైతే ఫిష్లను అయితే తీస్తారండి దీనిలో నుంచి. మళ్ళీ నెక్స్ట్ 3 మంత్స్ వరకు అయితే దానిని అయితే అలానే పెంచుతారనమాట. ఇప్పుడు మీరు చూస్తునేటి వల్ల రోడ్డుకు పక్కన ఉండేటువంటి, ఇంకా లోపలికి వెళ్తే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా మీరే అర్థం చేసుకోండి ఇక్కడ ఏ విధంగా పెంచుతారో. మనము Nellore కి వెళ్ళాలంటే కంపల్సరీ Nellore బ్యారేజ్ అనేది దాటాలండి. ఓల్డ్ బ్రిడ్జ్ ఉంది, న్యూ బ్రిడ్జ్ ఉంది. ఇప్పుడు మేము వెళ్ళేదైతే న్యూ బ్రిడ్జ్ అనమాట. రెండు రూట్లో కూడా వెళ్ళొచ్చండి. మేము Nellore లోకి ఎంటర్ కావాలంటే కంపల్సరీ అయితే ఏదో ఒక బ్రిడ్జి ద్వారా అయితే రావాలండి. ఇది వచ్చేసి ఓల్డ్ బ్రిడ్జ్ అనమాట. మేము ఇంకా స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మేము వచ్చిందే 9 o'clock అండి. అప్పుడే ఎన్ని బైకులు ఉన్నాయో చూడండి. మేము వచ్చింది రాధాకృష్ణ స్విమ్మింగ్ పూల్ అండి. ఇది మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు అయితే ఓపెన్ ఉంటుంది. మా వారు వచ్చేసి తెగ కష్టపడిపోతున్నారండి. యాక్చువల్లీ గాలిగట్టు అతను లేడంట, టిఫిన్కి అయితే వెళ్ళాడంట అండి. ఇంకా మేము ఎందుకులే వెయిట్ చేయడం అనేసి మేమైతే గాలి అయితే ఫిల్ చేసుకుంటున్నాము. ఈ స్విమ్మింగ్ పూల్కి వచ్చిన కొత్తలో అయితే మా పిల్లలు ఫుల్ ఏడ్చారంటే ఫస్ట్ రోజు వాటర్లోకి దిగమంటే. ఇప్పుడైతే ఎంటర్ అవ్వగానే వాళ్ళే మా సంగ వెళ్ళేసి వాళ్ళే స్విమ్మింగ్ అయితే చేసుకుంటారండి.
రాజు యుద్ధానికి వెళ్ళేటప్పుడైనా కత్తి మర్చిపోతాడు కానీ మా వాడు మాత్రము ఆ రింగును మాత్రం అస్సలు మర్చిపోడండి. మా వానికి స్టార్టింగ్ ప్రాబ్లం చూడండి, ఎట్లా కాలు ఎత్తి ఎట్లా స్విమ్ చేస్తున్నాడు. ఆ తర్వాత ఈజీగా అయితే స్విమ్ అయితే చేస్తాడండి. ఇప్పుడు మా వాళ్ళు వెళ్ళిన స్విమ్మింగ్ పూల్ వచ్చేసి 5 ఇయర్స్ వాళ్ళకండి. అవతల వచ్చేసి 12 ఇయర్స్ వాళ్ళకి. నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఉండేది వచ్చేసి పెద్దవాళ్ళకి అనమాట. హైట్ అయితే 6 ఫీట్ ఉంటుందండి. అది చాలా లోపలికైతే ఉంది. 9 o'clockకి చూడండి పిల్లలు చూడండి ఎంతమంది వచ్చినారో. వీళ్ళు వచ్చేసి 1 అవర్కి 100 రూపీస్ అనేది ఛార్జ్ చేస్తారు. ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అనేది పెట్టారండి. పిల్లలు ఫ్రీగా అయితే ఆడుకోవచ్చు, స్విమ్మింగ్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. పిల్లలకైతే చాలా కంఫర్టబుల్ ఉంటుందండి ఈ స్విమ్మింగ్ పూల్.
ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ అనేది మాడ్యులేషన్ అనేది చేశారండి. ఇంతకుముందు చిన్నపిల్లలకి లోపల ఉండేది, ఇప్పుడు దాన్ని వచ్చేసి రైన్ వాటర్ ఫాల్ అనేది చేస్తున్నారండి. కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది.
పిల్లలతో వచ్చిన పేరెంట్స్ ప్రశాంతంగా కూర్చోవడానికి అలాగే స్నాక్స్ తినడానికి ఈ ప్లేస్ ఏర్పాటైతే చేశారండి. చేయడానికి వచ్చిన చిల్డ్రన్స్ నుంచి అయితే 100 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారండి. మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు మనకైతే రిటర్న్ ఇస్తారు. మా పిల్లలు చూడండి స్విమ్ చేయండిరా బాబు అంటే నీళ్ళతో ఆడుకుంటున్నారు సరదాగా. మనకు వచ్చేసి టైం 10 అవ్వగానే పిల్లలకు వచ్చేసి వాటర్ అనేది ఆన్ చేస్తారండి. ఈ విధంగా వాటర్ పడుతూ ఉంటే పిల్లలందరూ దానిల కిందనే వెళ్ళేసి అక్కడ ఎంజాయ్ చేస్తారు.
మా వాడు వచ్చేసి బెలూన్ అస్సలు తీయడు. అలాంటిది బెలూన్ తీసేసి పక్కకు వాడేసి వాడే ఓన్గా స్విమ్ చేయడం స్టార్ట్ చేశాడు. నేనే చూసి ఆశ్చర్యపోయాను.
ఈ స్విమ్మింగ్ పూల్కి మేము ఏ టైం వచ్చినా జనాలు అయితే మాకైతే ఫుల్ కనిపిస్తారండి.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. ఇక్కడ వచ్చేసి మన ముందే వీళ్ళైతే పీచు మిఠాయి తయారు చేసి అయితే ఇస్తారండి. అదే మీరు చూస్తున్నారు చూడండి ఎట్లా ఉందో అంబ్రిల్లా టైప్లో. అలా కొంచెం కెమెరాని టర్నింగ్ చేసేసరికి అక్కడైతే ఫొటోస్ కోసం చూడండి ఎన్ని అవస్థలు పడుతున్నారో. మా చిట్టతల్లి అయితే పైకి వచ్చేసిందండి. మా బాబు ఇంకా రాలేదులే అని చూసేసరికి వాడు ఎంబడే వాళ్ళ అక్కని చూసేసి పరుగో పరుగు, మా అక్క కనిపించట్లేదే అనేసి. వాడు నీళ్ళల్లో చేతులు కాళ్ళు ఊపురా అంటే ఊపడు, కానీ నేల మీద మాత్రం చక్కగా బాగా ఊపుతున్నాడండి. ఈ ప్లేస్ వచ్చేసి మనకి ఎప్పుడైనా స్విమ్మింగ్ కాంపిటీషన్ జరిగినప్పుడు ప్రైజెస్ అవి ఇవ్వడానికి అనమాట, స్టేజ్ అవన్నీ. మా వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా స్నాక్స్ కోసం అయితే రెడీ అయినారండి. ఇక్కడ పాప్కార్న్ అప్పుడప్పుడు ప్రిపేర్ చేసి ఇస్తారు. ఇది వచ్చేసి బర్గర్ అనమాట. ఇక్కడ chicken burger, veg burger and egg burger మూడు అయితే దొరుకుతాయండి. మా వాళ్ళు వచ్చేసి చికెన్ బర్గర్ తీసుకున్నారు. ఇది ఒక్కటి వచ్చేసి 40 రూపీస్. అలాగే కూల్ డ్రింక్స్ కూడా దొరుకుతాయండి. ఎగ్ బర్గర్ వచ్చేసి 30 రూపీస్, అలాగే వెజ్ వచ్చేసి 25 రూపీస్ అనేది ఛార్జ్ అయితే చేస్తారండి. మేము వచ్చేసి స్నాక్స్ నేసి వాళ్ళ దగ్గర తీసుకున్న క్యాప్స్ అవి రిటర్న్ ఇచ్చేసి అయితే రిటర్న్ అయితే బయలుదేరామండి. వీళ్ళ దగ్గరనే మనం తీసుకోవాలనుకుంటే caps, specs, nose keys, ear keys, rings, gents shorts, ladies shorts ఇవి కూడా దొరుకుతాయండి.
మేము వచ్చేసి రిటర్న్ అయితే బయలుదేరామండి. ఇది బ్యారేజ్లో పెన్నా వాటరు. ఇక్కడ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. మాకు పోయేటప్పుడు వచ్చేటప్పుడు వ్యూ అనేది చాలా బాగుంటుందండి. మేము ప్రతిసారి ఈ బ్రిడ్జ్ మీద రావాల్సిందే. మేము వచ్చేసి వచ్చే దారిలోనే మాకు వచ్చేసి రొయ్యలు కనిపిస్తే తీసుకొని వచ్చుకున్నామండి. కేజీ వచ్చేసి 350 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. క్లీనింగ్కి 30 రూపీస్ అనమాట. ఇవాళ మన లంచ్ మెనూ వచ్చేసి గోంగూర రొయ్యల కర్రీ, రొయ్యల ఫ్రై, మిర్చి బజ్జీ, పొటాటో బజ్జీ, అలాగే చపాతీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్లు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఇంటి గోల.